హాయ్ అండి, welcome to swayampaakam. ఈరోజు రెసిపీ వచ్చేసి మన ఇంట్లో ప్రతిరోజు చేసేదే కానీ ప్రతిసారి కొత్తగా అనిపించే అసలైన Home Style Sambar రెసిపీని చూడబోతున్నామండి. సరైన పప్పు మరిగింపు నుంచి కూరగాయల ఎంపిక వరకు, అలాగే సాంబారుకు వచ్చే పరిమళం వరకు ప్రతి స్టెప్ని డీటెయిల్గా చూపిస్తానండి. ఈ సాంబార్ అన్నం, ఇడ్లీ, దోశకు ఏదైనా సరే ఈ సాంబార్ టేస్ట్ ఖచ్చితంగా ఉండాల్సిందండి. మరి ఎందుకు ఆలస్యం, సాంబార్ రెసిపీని ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాం. సాంబార్కి కావాల్సిన కూరగాయలు అండి, వంకాయలు, క్యారెట్, ఆనపకాయ, ముల్లంగి దుంప ఇలా కట్ చేసుకుని వాటర్లో వేసుకున్నానండి. ఒక ములక్కాడ అండి, నారలు తీసుకుని ఈ విధంగా కట్ చేసుకున్నాను. అలాగే 4 బెండకాయలు అండి, ఒక బెండకాయని 3 ముక్కలుగా కట్ చేసుకుని తీసుకున్నాను. ఒక మీడియం సైజు టమాటాను చీలికలుగా కట్ చేసుకున్నాను. అలాగే 2 కరివేపాకు రెమ్మలు, 3 ఎండుమిర్చి, ఒక చిన్న సైజు ఆనియన్ అండి చిలుకలుగా కట్ చేసుకోవాలి. 1 ఇంచు అల్లం, 5 వెల్లుల్లి రెబ్బలు, 3 పచ్చిమిర్చిలు అండి ఇలా చిలుకలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు సాంబార్కి స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకోవాలండి. ఆ గిన్నెలో ఒక 3-4 స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కినాక పోపు దినుసులు అండి, ఇవి మెంతులు, ఆవాల, జీలకర్ర ఇవి. ఇంకొక స్పూన్ పోపు దినుసులు అండి, మినపప్పు, పచ్చెనపప్పు అండి. అవి వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. అవి వేగినాక ఇలాగ దంచి పెట్టుకున్న అల్లం, వెల్లుల్లి, 3 పచ్చిమిరపకాయ చీలికలు, ఒక 2 కరివేపాకు రెమ్మలు, అలాగే మనం కట్ చేసి ఉంచుకున్నాం కదండి ఆనియన్ని, అవి వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా ఫ్రై అయినాక మనం కట్ చేసుకున్నాం కదండి కాయగూరలు, బెండకాయలు, టమాటాలు, ఇవి ఇప్పుడు ఇందులో యాడ్ చేసుకోవాలండి. ముందుగా బెండకాయలు వేసుకోవాలి. అలాగే కట్ చేసుకున్న టమాటాలు, ఈ వాటర్లో వేసుకున్న వెజిటేబుల్స్ అండి, 1కి 2 సార్లు బాగా వాష్ చేసుకొని వేసుకోవాలి వెజిటేబుల్స్ అనేవి. ఇలా వేసుకున్న కూరగాయలని బాగా కలుపుకోవాలండి. ఇలా బాగా కలుపుకున్నాక నేను కూరగాయలు త్వరగా మగ్గడానికి నేను ఇక్కడ రాళ్ళ ఉప్పుని ఒక స్పూన్ వరకు వేసుకుంటున్నానండి. ఇలా రాళ్ళ ఉప్పు వేసుకోవడం వల్ల కూరగాయలు అనేవి త్వరగా మగ్గుతాయండి. ఇలా ఉప్పు వేసుకున్నాక ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని హై ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు కుక్ చేసుకోవాలండి. 5 నిమిషాల తర్వాత కూరగాయలు ఇలా ఏగుతాయండి. మనకు 50% వరకు కూరగాయలు అనేవి ఏగిపోతాయి. ఈ కూరగాయలు అనేవి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్నాక ఇందులో ఒక పావు టీ స్పూన్ పసుపుని వేసుకోవాలండి.
ఇలా పసుపుని వేసుకొని మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు అండి, ఒక పెద్ద సైజు చింతపండు రసాన్ని తీసుకొని ఇందులో వేసుకోవాలండి. ఆ చింతపండు రసం వేసుకోవాలి. చింతపండు రసం వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. అలాగే ముందుగా ఉడికించి పెట్టుకున్న ఒక కప్పు కందిపప్పునండి, ఇప్పుడు ఈ చింతపండులో రసం వేసుకున్నాం కదండి, ఈ కందిపప్పును కూడా ఇందులో వేసుకోవాలి. ఉడికించిన కందిపప్పు అండి, ఇలా మెదుపుకొని వేసుకోవాలి. అలాగే కుక్కర్లో ఒక గ్లాస్ వరకు వాటర్ని వేసి ఆ వాటర్ని కూడా ఇందులో వేసుకోవాలండి. సాంబార్లోని ఒక గ్లాస్ వరకు కుక్కర్లో ఉడికించి పెట్టుకున్నాం కదండి, ఆ కందిపప్పు కుక్కర్లోని ఒక గ్లాస్ వరకు వాటర్ని వేసి ఇందులో వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టుకొని హై ఫ్లేమ్లో మరిగించుకోవాలండి సాంబార్ అనేది. ఇలా మరుగుతుంది కదండి, సాంబార్ పైన ఒక పొంగు వస్తుంది కదా నురగ, ఆ నురగని తీసివేసేయాలండి. ఇలా తీసేసి హై ఫ్లేమ్లోని ఒక 5 నిమిషాలు మరిగించుకోవాలండి సాంబార్ అనేది. ఇలా హై ఫ్లేమ్లో 5 నిమిషాలు మరిగినాక ఇందులో 2 టేబుల్ స్పూన్ వరకు సాంబార్ పౌడర్ని వేసుకోవాలండి. అలాగే పావు టీ స్పూన్ వరకు ఇంగువ పౌడర్ని కూడా వేసుకోవాలి. అలాగే చిన్న ముక్క బెల్లం కూడా వేసుకోవాలండి, మీకు నచ్చితే వేసుకోండి. బెల్లం వేసుకోవడం వల్ల టేస్ట్ బ్యాలెన్స్ చేస్తుందండి. ఇవన్నీ వేసుకొని హై ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు మరిగించుకోవాలండి. 5 నిమిషాలు మరిగించుకున్నాక లాస్ట్గా స్టవ్ ఆఫ్ చేసే ముందు ఇగోండి కాయగూరలు అనేవి ట్రాన్స్పరెంట్గా వస్తే సాంబార్ అనేది మరిగిపోయినట్టే. ఇప్పుడే రుచికి ఉప్పు చూసుకోండి, ఉప్పు సరిపోతే వేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసే ముందు కొద్దిగా కొత్తిమీరని వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. అంతేనండి, సాంబార్ రెసిపీ రెడీ అయిపోయింది. ఈ సాంబార్లోకి వేడివేడి వడియాలు కానీ అప్పడాలు కానీ వేయించుకొని తింటే చాలా బాగుంటుందండి. ఈ సాంబార్ ఇడ్లీలోకి కూడా చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.